So hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో AP EAMCET వెబ్సైట్లో మనకి declarationform ఎవరు సబ్మిట్ చేయాలి, అలాగే declarationform పూర్తి చేసి సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ఏంటి, అలాగే మనకి ఫైనల్గా declarationform ఎలా పూర్తి చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయకుండా మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవుతూ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో ఇంక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో AP EAMCET 2025కి సంబంధించి వెబ్సైట్లో declarationform ఎవరు సబ్మిట్ చేయాలని అంటే, సో ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ 2025లో ఎవరైతే పాస్ అయిన వాళ్ళు ఉంటారో, అంటే మనకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు, అలాగే 2025లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసి అందులో మనకి ఎలిజిబుల్ అంటే పాస్ అయినటువంటి వాళ్ళు డిక్లరేషన్ ఫామ్ని అయితే పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. సో దీనికి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడనంటే, సో AP EAMCET 2025 official వెబ్సైట్లో డిక్లరేషన్ ఫామ్లోని అన్ని డీటెయిల్స్ పూర్తి చేసి సబ్మిట్ చేయడానికి మనకి జూలై 6th అయితే లాస్ట్ డేట్ అయితే చెప్పడం జరిగింది. సో కాబట్టి విద్యార్థులందరూ కూడా గడువులోగా డిక్లరేషన్ ఫామ్లో ఉన్న మార్పులు చేర్పులు అన్నీ చేసుకొని ఎటువంటి తప్పులు లేకుండా పూర్తి చేయాలని చెప్పడం అయితే జరిగింది. సో అన్ని మిస్టేక్స్ మీరు చూసుకొని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చేసి సబ్మిట్ చేయాలి. సో declarationform ఎలా సబ్మిట్ చేయాలని అంటే, సో ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్ లింక్ని అయితే ఓపెన్ చేయండి. సో నేను AP EAMCET 2025 declaration form link అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని అయితే డైరెక్ట్గా క్లిక్ చేయగానే మీరు లాగిన్ ఫామ్లోకి అయితే వెళ్ళిపోతారు. సో అక్కడ మీ యొక్క EAMCET registration number, EAMCET hall ticket number, అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీ యొక్క declarationform అయితే ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఆ ఫామ్లో ఉన్న పూర్తి వివరాలు మళ్ళీ ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. సో ఇది తప్పనిసరిగా చేయాల్సినటువంటి పని అనమాట. సో ఫామ్ సబ్మిట్ చేసే ముందు అన్ని వివరాలు మరొకసారి అయితే చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా చేశారా లేదా, అలాగే కరెక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేశారా లేదా అని చెక్ చేసుకొని సో అప్పుడైతే మీరు సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేయండి. సో ఇది ప్రాసెస్ అనమాట. సో declarationform ఎలా పూర్తి చేయాలనేది. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.